Mahabharat యుద్ధం జరిగేటప్పుడు కృష్ణుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. అప్పుడు కర్ణుడు కృష్ణుడిని ఇలా అడిగాడంట, కృష్ణ, నేను పుట్టి పుట్టగానే నా తల్లి నన్ను వదిలేసింది. అటువంటి జన్మను పొందడం అనేది నా తప్పు కాదు కదా. ద్రోణాచార్యుడు నాకు విద్య నేర్పించడానికి నిరాకరించాడు, ఎందుకంటే నేను క్షత్రియుడిని కాదన్న కారణంతో. పరశురాముడు నాకు విద్యనైతే నేర్పాడు, కానీ నేను క్షత్రియుడిని కాకపోవడంతో నేను నేర్చుకున్న విద్యలన్నీ నాకు అవసరమైన సమయంలో మర్చిపోతానని నాకు శాపం పెట్టాడు. ఒక రోజున పొరపాటున నా బాణం ఒకటి ఆవుకి తగిలితే ఆ ఆవు యజమాని నా తప్పు లేకుండా నన్ను నిందించాడు. ద్రౌపది స్వయంవరంలో నాకు పరాభవం జరిగింది. ఒకరోజు కుంతీదేవి వచ్చి నేను తన పుత్రుడినని నాకు నిజం చెప్పింది. అది కూడా తన పాండపుత్రుల్ని రక్షించుకోవడం కోసమే. ఇలా నా జీవితంలో నేను అన్నీ కోల్పోయాను. నేనంటూ ఏదైనా పొందాను అంటే అది దుర్యోధనుడి దయాధర్మం వలన మాత్రమే. అలాంటప్పుడు నేను దుర్యోధనుడి పక్షాన ఉండటం తప్పేలా అవుతుంది కృష్ణ అని చెప్పాడు కర్ణుడు. దానికి కృష్ణుడు సమాధానంగా, ఓ కర్ణ, నేను పుట్టగానే కారాగారంలో పుట్టాను. నేను పుట్టడం కంటే ముందు నా చావు నా కోసం పుట్టి కాచుకుని కూర్చుంది. నేను పుట్టిన రాత్రే నా కన్న తల్లిదండ్రుల నుండి వేరు చేయబడ్డాను. నువ్వు నీ చిన్నతనంలో కత్తులు, రథాలు, బాణాలు మధ్య పెరిగావు. కానీ నేను గోశాలలో పేడల వాసన మధ్య, మేకల మందల మధ్యలో పెరిగాను. నా చిన్నతనంలో నన్ను చంపేందుకు నా పైన ఎన్నో దాడులు జరిగాయి. అప్పటికే నాకు ఇంకా నడిచే వయసు కూడా రాలేదు. కానీ నేను ఎన్నో దాడులను ఎదుర్కొన్నాను. కొన్ని సందర్భాల్లో నా చుట్టూ ఉన్నవారు కూడా వారి సమస్యలకు నేనే కారణమని నన్ను నిందించేవారు కూడా. మీరందరూ మీ విద్యాభ్యాసం పూర్తి చేసుకుని మీ ప్రతిభలను మీ గురువుల నుండి అభినందనలు పొందే వయసుకి నేను ఇంకా విద్య కూడా నేర్చుకోలేదు. సాందీపుని ఋషి వద్ద నా పదహారో ఏట నా చదువు ప్రారంభమయ్యింది. నీవు నీకు నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకోగలిగావు. కానీ నేను మనసారా ప్రేమించిన రాధని పెళ్లి చేసుకోలేకపోయాను. పైగా నన్ను వివాహం చేసుకున్న వారు వారు నన్ను కోరుకుని కొందరు, నేను రాక్షసుల నుండి కాపాడిన వారు కొందరు నన్ను పెళ్లి చేసుకున్నారు. కానీ నాకు నేనుగా ఎవరిని కోరుకోలేదు. జరాసంధుని బారి నుండి కాపాడుకోవటానికి నా గోకులమంతా నేను యమునా నది ఒడ్డు నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోయాను. అప్పుడు పిరికివాడిగా పారిపోయానన్న చెడ్డ పేరు నాకొచ్చింది. సరే, ఇంతకీ దుర్యోధనుడు ఈ యుద్ధంలో గెలిచినట్లయితే నీకు మంచి పేరు వస్తుంది. అదే ధర్మరాజు గెలిస్తే నాకేమీ రాదు. పైగా ఈ యుద్ధం మరియు యుద్ధానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా నేనే కారణమన్న నింద నా మీద వేస్తారు అందరూ కూడా. ఒక్కటి గుర్తుంచుకో కర్ణ, జీవితం ఎవరికీ పువ్వుల బాట కాదు. అన్ని వేళ అన్ని సమస్యలు కూడా ఉంటాయి. దుర్యోధనుడు, యుధిష్ఠిరుడు అందరూ కూడా జీవితపు దెబ్బల్ని రుచి చూసిన వారే. ఏది సరైనదో ఏది ధర్మమో మన మనసు మనకి చెబుతూనే ఉంటుంది. మనకు ఎంత అన్యాయం జరిగినా, మనకు ఎన్ని పరాభవాలు జరిగినా, మనకు రావాల్సింది మనకు అందకపోయినా మనం ఆయా సమయాల్లో ఎలా ప్రవర్తిస్తామో అదే మన వ్యక్తిత్వం అవుతుంది. జీవితంలో మనం అనుకున్నవి జరగలేదని, మనకు అన్ని చెడు అనుభవాలే ఎదురయ్యాయని అధర్మ మార్గంలో మనం ప్రయాణించకూడదు. మనం బాధపడ్డామని జీవితాన్ని చెడు మార్గంలోకి నడిపించకూడదు. ఏ పరిస్థితిలో అయినా ధర్మాన్ని వదులుకోకూడదు అని కర్ణుడికి కృష్ణుడు బోధించాడు. ఇలా కృష్ణుడు కర్ణుడికి ఎంత ధర్మబోధ చేసినా కర్ణుడు మాత్రం తన ప్రాణ స్నేహితుడైన దుర్యోధనుడి వైపు, అధర్మం వైపే ప్రాణమున్నంత వరకు పోరాడాడు.